నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. గుంటూరు నగరంలో 67 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ శంకర విలాస్ బ్రిడ్జిని ఈ విధంగా కూల్చివేస్తున్నారు చూడండి. గుంటూరు నగరవాసులకి ఎంతో సన్నిహిత సంబంధం కలిగిన, అంటే పాదచారులు కానీ వాహనదారులు కానీ అందరూ కూడా రాకపోకలు సాగించేందుకు గుంటూరు పశ్చిమ నుంచి తూర్పుకి, తూర్పు నుంచి పశ్చిమకి, అదేవిధంగా పల్నాడు నుంచి ఇటువైపుగా వచ్చేవారి అందరికీ కూడా ప్రధాన రహదారిగా ఈ శంకరవిలాస్ బ్రిడ్జి మనం గమనించవచ్చు. దాదాపు 67 సంవత్సరాల క్రితం ఈ బ్రిడ్జికి నిర్మాణం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్రిడ్జి రన్నింగ్లో ఉన్నప్పటికీ కూడా పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా పెద్ద బ్రిడ్జి కావాలని చాలా కాలం నుంచి ఈ ప్రాంత ప్రజలు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ దిశగా గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే శాఖ అధికారులతో, కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ఈ బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి నిర్మాణం కోసం మాట్లాడి ఈ పనులు పురోగతి గురించి ఆరా తీసి శంకుస్థాపన చేసి ఈ విధంగా కొత్త నిర్మాణానికి శ్రీకారం చుట్టారు కేంద్ర మంత్రి పెమ్మసాని గారు. ఏదైనా సరే గతం కంటే నగరం విస్తరణ జరిగింది, ట్రాఫిక్ కూడా బాగా పెరిగింది. అందువలన ఈ పాత వంతెన స్థానంలో 4 వరుసల ఆర్ఓబి రహదారి నిర్మాణం చేయాలని నిర్ణయించారన్నమాట. ఈ దిశగా ఈ పాత వంతెనని ఈ విధంగా కూల్చివేస్తున్నారు చూడండి. శంకరవిలాస్ బ్రిడ్జి అరండల్పేట బ్రాడీపేట మధ్య మార్గంలో మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో గత శనివారం నుండి ఈ కూల్చివేతలు ప్రారంభించారు. అయితే ఇక్కడ చాలామంది ప్రజలు కూడా ఈ పాత బ్రిడ్జి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటున్నారు. దాదాపుగా 1958 సంవత్సరంలో నిర్మించారు. ఈ బ్రిడ్జి మీద మేము రాకపోకలు సాగించామని చాలామంది జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఇలా చూస్తున్నారన్నమాట. గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాలకి ఈ శంకరవిలాస్ బ్రిడ్జి ఒక అనుసంధాన బ్రిడ్జిగా, ఒక వారధిలాగా ఉంటుందన్నమాట. ప్రస్తుతం 98 కోట్లతో 4 వరుసల ఆర్ఓబి నిర్మాణానికి రంగం సిద్ధం చేస్తున్నారు. పనులు కూడా ప్రారంభించారు. అటు ఇటు పిల్లర్ల నిర్మాణం కూడా నిర్మిస్తున్నారు. ఏళ్ల తరబడిగా ఉన్న ఈ డిమాండు ఇటీవల సాకారమైందనే చెప్పాలి.
ప్రజల చిరకాల కలగా ఉన్న ఆ కలని పెమ్మసాని గారు సాకారం చేశారనే చెప్పాలి. 1958 సంవత్సరంలో ఆనాటి సీఎం నీలం సంజీవ్ రెడ్డి గారు ఈ పాత బ్రిడ్జిని శంకుస్థాపన చేశారు. ఈ దిశగా దాదాపుగా మెట్రోపాలిటన్ సిటీగా రూపాంతరం చెందే ప్రక్రియలో గుంటూరు నగరం ముందుకు దూసుకుపోతుంది. ఈ దిశగా ఇలాంటి బ్రిడ్జీలు ఎంతో అవసరమని కూడా చాలామంది మేధావులు వివరిస్తున్నారు. ఏదైనా సరే ఈ బ్రిడ్జి ఈ విధంగా కూల్చడం వల్ల ఈ ప్రాంతంలో కొంత ఇబ్బంది కూడా ఎదురవుతుందని చెప్తున్నారు. ఇటువైపుగా వెళ్ళేవారికి రహదారులు మొత్తం మూసివేశారు. బ్రాడీపేట వైపు, అరండల్పేట ఒకటో లైను, రెండో లైను అటువైపుగా నిలుపుదల చేశారు. ఐదో లైన్ నుంచి వెళ్ళిపోవచ్చు అన్నమాట. కొంత తాత్కాలికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఇక్కడ బ్రిడ్జి అవసరమని నిర్ణయించారనమాట. ఈ దిశగా ఈ విధంగా పనులు చేస్తున్నారు చూడండి. నిత్యం ఈ శంకరవిలాస్ బ్రిడ్జి మీద 50,000కు పైగా వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అంటే తూర్పు నుంచి పశ్చిమకి, పశ్చిమ నుంచి తూర్పుకి, ఆ పల్నాడు మీద నుంచి వచ్చే వాహనాలు కానీ ఏదైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలు అన్నీ కలిపి ఒక 50,000కి పైగా వాహనాలు వస్తాయని ఒక అంచనాగా చెప్తున్నారు ఇక్కడ అధికారులు. చూడండి, ఇటీవల ఇటువైపుగా పిల్లర్ నిర్మాణం చేపట్టారు. బ్రాడీపేట, అరండల్పేట వైపుగా మనం చూస్తున్నాం పిల్లర్ నిర్మాణం చేపట్టారు. దీని దృష్ట్యా ఇక్కడ ఈ విధంగా ట్రాఫిక్ని బంద్ చేశారు చూడండి. ఆ సెంటర్ నుంచి అటు వెళ్ళాల్సిందే కానీ ఇటుగా వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు పూర్తిగా బంద్ చేశారు. శనివారం నుంచి అసలు ఇటువైపుగా వెహికల్స్, ద్విచక్ర వాహనాలు కానీ ఏమీ రాకూడదని పూర్తిగా బంద్ చేశారు. ఎందుకంటే పూర్తిగా కూలగొట్టేస్తున్నారు కాబట్టి ఇటు రావద్దని ప్రత్యేకంగా బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ 134 మంది నుంచి స్థలాలు సేకరించారు. వారిచ్చిన స్థలానికి 4 రెట్లు చేసే టీడీఆర్ బ్రాండ్లు కూడా అందించారు. 4 రెట్లు విలువ చేసే టీడీఆర్ బాండ్లు వారికి అందించారన్నమాట. మొత్తం మీద 4 వరుసల ఆర్ఓబిగా నిర్ణయించి ఈ విధంగా పనులు ప్రారంభించారు. ఫ్లైఓవర్ ఎత్తు 11.5 మీటర్లు వస్తుందని చెప్తున్నారు. పొడవైతే 930 మీటర్లు వస్తుందని చెప్తున్నారు. తొలుతగా ఆర్ఓబి నిర్మించి ఆ తర్వాత రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మిస్తారనమాట. 2 సంవత్సరాల్లోగా ఈ శంకరవిలాస్ ప్రాజెక్టు పూర్తి చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. గుంటూరు నగరాభివృద్ధిలో చెరిగిపోని జ్ఞాపకంగా ఈ శంకరవిలాస్ బ్రిడ్జి ఉంటుందని చెప్పవచ్చు.
ఏదైనా సరే సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారు అందరూ కూడా ఈ సెంటర్ నుంచి వెళ్లాల్సిందే కాబట్టి ఇది ప్రాధాన్యత కలిగిన సెంటర్గా చెప్తున్నారు. అటు నుంచి వచ్చే వాహనాలన్నీ అరండల్పేట గీతా కేఫ్ లైన్గా ఇటు వెళ్ళిపోతున్నాయి చూడండి. 5వ లైను 4వ లైన్ మీదుగా వెళ్ళిపోతాయి తాలూకా వైపు నుంచి వాహనాలన్నీ. ఇటు నుంచి ఈ 4వ లైన్ బ్రాడీపేట లైన్గా వెళ్ళిపోతున్నాయి. బ్రాడీపేట వెళ్ళి ఇటు అరండల్పేట వెళ్ళి అటుగా మార్పులు చేశారు. ఏదైనా భవిష్యత్ అవసరాల కోసం ఇక్కడ స్థానిక వ్యాపారులు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలి, కానీ అభివృద్ధి కోసం తప్పదని చెప్తున్నారు. ఏదైనా సరే ఒక 2 సంవత్సరాలు కష్టాలు కానీ నష్టాలు కానీ అనుభవించాలని ఇక్కడ వ్యాపారస్తులు కూడా చెప్పుకుంటున్నారు. భవిష్యత్తులో ఇక్కడ నగరం మరింత పెద్ద నగరంగా రూపాంతరం చెందుతుంది కాబట్టి ఈ విధంగా కష్టాలను అనుభవించాల్సిందే, నష్టాలను భరించాల్సిందేనని ఇక్కడ వ్యాపారులు కూడా చెప్పుకుంటున్నారు. శంకరవిలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం చూడండి. ఇటుగా ట్రాఫిక్ మళ్లించారు, అక్కడ ఆపేశారు. వేగవంతంగా నిర్మాణాలు చేపట్టడం కోసం ఈ విధంగా శంకరవిలాస్ బ్రిడ్జిని పూర్తిగా నిలుపుదల చేశారు. అంటే పాత బ్రిడ్జిని కూల్చివేస్తున్నారు, కొత్తగా 2 పిల్లర్స్ కూడా నిర్మాణం చేపట్టారు. పనుల్లో వేగవంతం పెంచారనే చెప్పాలి. భవిష్యత్ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా చేస్తున్నామని చెప్తున్నారు. గుంటూరు నగరం మరింత పెద్ద నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది కాబట్టి పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ విధంగా నిర్మాణాలు చేపట్టామని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ పాత బ్రిడ్జి 5-6 రోజుల్లో పూర్తిగా కూల్చివేస్తామని, తర్వాత ఈ పిల్లర్స్ నిర్మాణం వేగవంతం పెంచుతామని కూడా చెప్తున్నారు అధికారులు. భవిష్యత్తులో అమరావతి రాజధాని ప్రక్కనే గుంటూరు నగరం ఉండటం వల్ల గుంటూరు నగరంలో మరిన్ని కంపెనీలు వస్తాయని, ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందుతుందని, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న అంటే గుంటూరు మండల ప్రాంతంలో ఉన్న గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో విలీనం చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా పెద్ద కార్పొరేషన్గా ఏర్పాటు కానుంది గుంటూరు నగరపాలక సంస్థ. అప్పుడు మరింతగా నిధులు వచ్చే అవకాశం ఉందన్నమాట. చూడండి, పిల్లర్ నిర్మాణం ఇటువైపుగా చూస్తున్నాం మనం. అరండల్పేట, బ్రాడీపేట వైపుగా ఇటీవల కాలంలో ఈ పిల్లర్ని నిర్మిస్తున్నారు శంకరవిలాస్ బ్రిడ్జి కోసం. ప్రయాణికులు కానీ, ప్రజలు కానీ, వాహనదారులు కానీ అర్థం చేసుకొని అధికారులతో సహకరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ గారు కోరుతున్నారు. ఈ విధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యేలు, మేయర్ గారు అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజల సహకారంతో త్వరితగతిన అభివృద్ధి దిశగా గుంటూరు నగరం ముందుకు వెళ్తుందని కూడా తెలియజేస్తున్నారు. భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని మరింతగా అభివృద్ధి చేసేందుకు చేయూతనివ్వాలని, సహకారం అందించాలని కూడా పెమ్మసాని గారు స్థానిక ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నారు. వ్యాపారస్తులు కూడా సహకారం అందించాలని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక మెట్రోపాలిటన్ సిటీగా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది గుంటూరు సిటీ. ఎందుకంటే అమరావతి రాజధాని ప్రక్కనే ఉంది కాబట్టి అభివృద్ధి చెందడానికి పెద్ద నగరంగా గుంటూరుని మనం చూడవచ్చు. శంకరవిలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం చూడండి. ఇటువైపుగా కూల్చేసిన దృష్టిని చూస్తున్నాం. ఈ విధంగా కూల్చివేస్తున్నారు. ఇది పూర్తిగా ఒక 5-6 రోజుల్లో పూర్తిగా కూల్చివేయచ్చని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరంలో శంకరవిలాస్ బ్రిడ్జి కోసం ఈ విధంగా పాత బ్రిడ్జిని కూల్చేశారు చూడండి. ఇంకా సగం బ్రిడ్జి ఉంది, అది 4-5 రోజుల్లో పూర్తిగా కూల్చివేస్తారని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి friends. Shankaravilas bridge, thank you.